అమర్ బాగి వాళ్ళు సిరి పాపని తీసుకుని రణ్వీర్ ఇంటికి వస్తారు. అప్పుడే అమర్ బాగి కోసం చాలా వెయిట్ చేస్తున్న రణ్వీర్ వాళ్ళు రాగానే అమర్ నా పాప ఎక్కడా, నా పాప ఎక్కడా అని ఎగ్జైట్మెంట్గా రణ్వీర్ అడుగుతూ ఉంటారు. అదిగో నీ పాప వస్తోంది అని సిరి పాపతో పాటి ఒక ఆవిడ్ని చూపిస్తూ ఉంటారు. వెంటనే సిరి పాప అక్కడికి వచ్చి నిలబడగానే రణ్వీర్ చాలా ప్రేమగా చూస్తూ ఉంటే బాగి అమర్ చెప్పిన విధంగానే సిరి పాప నటిస్తూ నా నా అంటూ రణ్వీర్ దగ్గరికి వస్తుంది. ఒక్కసారిగా రణ్వీర్ పాప అంటూ పాపని హగ్ చేసుకుంటాడు. ఇదంతా కూడా బాగి అమర్ అక్కడే ఉండి రణ్వీర్ ఫీలింగ్స్ని మొత్తం గమనించుకుంటూ ఉంటారు. ఓకే రణ్వీర్, నీ పాపని నీకు అప్పచెప్పేశాం కదా, మేము బయలుదేరుతున్నాం అని అమర్ రాథోడ్ బాగి ముగ్గురు బయలుదేరి వెళ్తూ ఉంటారు. అయితే వెళ్ళకుండా రణ్వీర్ ఇంటి బయటే దూరంగా కారు ఆపుకొని మొత్తం కూడా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే మనోహరి బుర్కా వేసుకొని రణ్వీర్ ఇంటి ముందు ఆటోలో ఆగుతుంది. అప్పుడు బాగి అమర్ ఇదంతా కూడా చూస్తూ బుర్కాలో ఎవరో ఒక లేడీ వెళ్తున్నారండి అని బాగి చెప్తుంటే, అవును బాగి, తనే ఖచ్చితంగా రణ్వీర్ వైఫే అయి ఉంటుంది అని అమర్ అంటాడు. అయితే మనం ఖచ్చితంగా పట్టుకోవాలండి అని బాగి అంటుంది. నేరుగా మనోహరి లోపలికి రాగానే రణ్వీర్ మనోహర్ దగ్గరికి వచ్చి పాపని చూపిస్తూ ఉంటాడు. ఇక మనోహర్ని చూసి అమ్మా అంటూ హగ్ చేసుకుంటుంది. మనోహరి కూడా సిరి పాపని హగ్ చేసుకుంటూ తన సొంత కూతురా కాదా అన్నట్లుగా చాలా డౌట్గా చూస్తూ ఉంటుంది. తర్వాత రణ్వీర్ సిరి పాపతో ఏదో మాట్లాడుతూ ఉంటే బుర్కాలో ఉన్న మనోహరి మొత్తం కూడా అలాగే ముసుగును కప్పుకొని వింటూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే అమర్ రాథోడ్ బాగి ముగ్గురు పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చేస్తారు. అమర్ రాథోడ్ బాగి అలా లోపలికి రావటంతో మనోహరి చాలా కంగారు పడుతూ ఉంటే రణ్వీర్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి మనోహరి బుర్కాలో ఉంది కాబట్టి తన వైఫ్ అని కాకుండా వేరే ఎవరైనా అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు రణ్వీర్ మనోహరి తప్పించుకుంటారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.